మనం తొందరపాటు చేసుకుని అరెస్ట్ చేయడం కూడా అంత ఇబ్బందికరం కాబట్టి ఇంకోటి, ఇప్పుడున్న బండ 2014 స్టేటస్ పెట్టింది. దాంట్లో పంచాయత్ సెక్రటరీ ఇచ్చారని చెప్పారు. వారిలో లేదు అని చెప్తున్నారు. 2014 మీరు చెక్ చేసినప్పుడు రికార్డు ఏది ఎనీ రికార్డు 10 సంవత్సరాల దాకా వ్యాలిడిటీ ఉంటుంది జనరల్గా. 14 నుంచి ఇప్పటిదాకా మాకు ఈ రికార్డు ఇక్కడ ఆధారాలు కనబడతలేవు అని చెప్తున్నారు. దీన్ని మీకు ఫోన్ చేసి ఇస్తలేరు వాళ్ళు. సో మనం అది కూడా ఆ పంచాయత్ సెక్రటరీ ఏదైతే ఉంటుందో అతను ఎగ్జామ్ చేయాలి. అతని నువ్వు ఇచ్చిందే కాదని పక్కన చెక్ చేయాలంటే అది కూడా తీసుకోవాలి.
దాదాపు 10 డేస్ అయిపోయింది కదా సార్, 10 to 12 days అయిపోయింది.
ఇన్వెస్టిగేషన్ డాక్యుమెంటేషన్ చేసుకున్నా చేస్తారు. లీగాలిటీ అనేది దాని మీద డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకంటే ఒక తప్పును ఇంకో తప్పును చేయడానికి ఆస్కారం
ఎందుకంటే అక్కడ ఉన్న పర్సన్ వచ్చేసి ఒక ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి కదా సార్.
అట్లా. ఇంకోటి ఇక్కడ ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ పోయినప్పటికీ మనం అట్లా తీసుకొని కూడా. ఆ తేదీ 28 సెప్టెంబర్ ఉదయం సుమారు 5:30 గంటల సమయంలో మాకు డయల్ 100 కాల్ వచ్చింది. ఈ శ్రీనివాసనగర్ కాలనీలో ఆ రోడ్డు పక్కన మురికాలువ పక్కన ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక శవము, మహిళా శవము, సుమారు 40 సంవత్సరాల వయసు ఉంటుంది. తను ఒక బెడ్షీట్లో మూట కట్టి పడేశారని మనకు సమాచారం రాగానే ఇమీడియట్గా మన సిఐ షాద్నగర్ సిఐ గారు విజయ్ కుమారు, అట్లనే ఎస్ఐ బలరాం, శరత్, సుశీల, జ్యోత్స్న అనే కానిస్టేబుల్, తర్వాత మిగతా శంకర్ కొంతమంది కానిస్టేబుల్ అందరూ కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ శవాన్ని పరిశీలిస్తే ఎవరో గుర్తులేని వ్యక్తులు తనని గొంతు నులిపి చంపినట్లు మనకు అక్కడ కనపడ్డది. దాని తర్వాత తనను పరిశీలిస్తే రెండు చెవి తెమ్మలు ఇట్లా బలవంతంగా చెవి కమ్మలు లాగితే తెగినట్టు మనకు కనిపించింది. తన మెల్లో కూడా ఎటువంటి ఆభరణాలు మనకు కనిపించలేదు. సో దాన్ని బట్టి చూస్తే ఎవరో అర్ధరాత్రి రాత్రిపూట తను చంపేసి అక్కడ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో, లేదా ఎవరి మీద నెట్టాలనే ఉద్దేశంతో అక్కడ పడేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ ఫిర్యాదుదారులతోటి అక్కడ పక్కన ఉన్న ఫిర్యాదులతో కంప్లైంట్ తీసుకున్నాం. దాని మీద మనము మర్డర్ కేసు కింద, మర్డర్ ఫర్ గెయిన్ కేసు కింద, డిసప్పీరెన్స్ ఎవిడెన్స్ కింద కేసు నమోదు చేసినాము. ఈ కేసు నమోదు చేసిన తర్వాత మేము సిఐ షాద్నగర్ విజయ్, ఆ తర్వాత ఆ టీం మెంబర్స్ తోటి ఒక టీం ఫామ్ చేసినాము. అందులో బలరాం ఎస్ఐ గారు, శరత్ ఎస్ఐ గారు, సుశీల్ ఎస్ఐ గారు, ఆ జ్యోత్స్న కానిస్టేబుల్, ఆ తర్వాత మిగతా సిబ్బంది అందరూ కూడా టీం ఫామ్ చేస్తే ఈ ప్రత్యేక బృందం ఒక 24 అవర్స్ అహర్నిశలు కష్టపడి మొత్తం మీద క్లూ తీసుకొచ్చారు. తను ఆ రోజు 27వ తేదీకి సాయంత్రం 5 గంటల సమయంలో తను చిలకమర్రి అనే గ్రామానికి వెళ్ళి అక్కడ పూడిక గుంత తీసి తిరిగి వచ్చినట్టు, తను హనుమంతు అనే వ్యక్తి ఆ పని పిలిపించినట్టు, తనతో పాటు ఇంకొక అతను పరమేశ్వర ముద్దాయి కూడా వెళ్ళినట్టు తెలిసింది. ఈ విధంగా తను వచ్చిన తర్వాత సాయంత్రం ఒక నియర్ బై కళ్ళు కాంపౌండ్కి వెళ్ళడం, అక్కడ కళ్ళు తాగడం, ఆ తర్వాత నాగులపల్లిలో ఒక ఇంట్లో సావు అయితే సావుకాడికి వెళ్ళి అక్కడ పనిచేయడం, ఇవన్నీ కూడా 8:30 రాత్రి 9 దాకా జరుగుతుంది. చివరిగా తను ఎక్కడ పోయిందని వెరిఫై చేస్తే తను హనుమంత్ పర్మిషన్ వ్యక్తితో వెళ్ళినట్టు తెలిసింది. ఆ తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులో తీసుకుని విచారించినాం. విచారిస్తే తను గత 15 రోజుల నుంచి తనతోటి లివింగ్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాను అని చెప్పిండు. అతని నుంచి విచారిస్తే తనది ఇటిక్యాల మండలం స్వగ్రామం, వడ్డే పరమేశు. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. తను ఇక్కడ చెడు అలవాట్లో పడితే తన భార్య పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ఒంటరిగా ఉన్న ఈ లేడీని కూడా తను మొన్న రిలేషన్ ఏర్పాటు చేసుకొని తనతోటి ప్రతిరోజు రావడం, తన దగ్గర ఉండడం జరిగేది. చివరికి 28 రాత్రి కూడా తను 10 గంటల సమయంలో ఇంటికాడికి పోవడం జరుగుతుంది. తనకి ఎప్పుడూ తనకి ఈ లేడీ ఏదైతే మృతురాలు ఉందో భాగ్యలక్ష్మి, ఈ భాగ్యలక్ష్మి ఆల్రెడీ వివాహం అయింటది. తనకు భర్తను వదిలేసి, ఇళ్ళను వదిలేసి ఇక్కడ ఒక్కతే ఉండి ఇక్కడ కూలి పని చేసుకుంటూ ఉంటుంది. తన దగ్గర కొంత డబ్బులు, కొంత బంగారం కూడా అతను గమనిస్తాడు. ఎటైనా అవి కాజాలని తలంపుతోటి ఆమెను డబ్బులు కావాలి, బంగారం కావాలంటే తను ఒప్పుకోదు. ఒప్పుకోకపోతే ఆ రోజు స్కపులు అయితే స్కపుల్లో తను గొంతు పట్టుకొని పిసికి చంపేయడం జరుగుతుంది. చంపిన తర్వాత తన ఇంట్లో ఉన్న ఒక డస్ట్బిన్ కవర్లో ఫస్ట్ చుట్టేస్తాడు. చుట్టేసి మళ్ళీ బెడ్షీట్లు తీసుకొచ్చి బెడ్షీట్ కట్టేసి ఆ ఛార్జీలు బయటతోటి మూట కట్టేస్తాడు. కట్టేసి తన ఉన్న ద్విచక్ర వాహనంతో అక్కడి నుంచి మనకి జస్ట్ నేరస్థలానికి సుమారు ఒక 200 మీటర్ల దూరం ఉంటుంది, తీసుకొచ్చి పడేస్తాడు. ఇది కేసు. ఈ కేసులో ఛేదించిన లో మెయిన్ లీడర్ అయిన మన విజయ్ కుమార్ గారు, ప్రశాంత్ డిఐ, తర్వాత బలరాం ఎస్ఐ గారు, సుశీల ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు, తర్వాత శరత్ ఎస్ఐ గారు, మన స్టాఫ్ వీళ్ళందరూ కూడా చాలా అన్ని విధాలుగా వీళ్ళు సాంకేతిక పరిజ్ఞానము ప్లస్ అలానే ఫిజికల్ ఎవిడెన్స్ కూడా తీసుకొని ఈ కేసును డిటెక్ట్ చేయడం ఉంది. వీళ్ళందరికీ మన సిపి సార్ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడం జరిగింది. మా డీసీ సారు, మన శంషాబాద్ డీసీపీ రాజేష్ సారు కూడా. సో ఈరోజు ఇంత మంచి కేసు డిటెక్ట్ చేసినందుకు కూడా మన additional law and order sir Mahesh Bhagwat sir కూడా ఈ విషయంలో అప్రిషియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన వెంటనే మనకి స్క్రోలింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత స్క్రోలింగ్ సార్ మాకు వాట్సాప్ పెడతారు. పెట్టిన తర్వాత సార్ ఈ కేసులు మేము 24 అవర్స్ డైరెక్ట్ చేస్తాం సార్ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అందరికీ కూడా గుడ్ జాబ్ అని చెప్పారు. సో దీంట్లో ప్రత్యేకంగా మన సిపిఎస్ చెప్పి ప్రజలకు చెప్పే విన్నపం ఏంటంటే, చాలా వరకు జరిగే సంఘటనల్లో మనకి ఎక్కువ కూడా ఈ ఏదైతే ఇంటిమసీ ఉంటుందో, ఇల్లీగల్ ఇంటిమసీ దాంట్లో ఎక్కువ మనకు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాం. ఫినాన్స్ ఆస్పెక్ట్లో కావచ్చు, ఈ దాంట్లో కూడా కొద్దిగా ఆశపడడం జరుగుతూ ఉంది. సో ఎవరి లైఫ్ వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి. ఎక్కడ తొందరపాటు పడినా ఆశపడినా కూడా ఆగమయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని మేము రిక్వెస్ట్ చేస్తాం.
సార్, మృతురాలికి ఎంతమంది పిల్లలు?
యాక్చువల్గా మృతురాలు వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడ చౌదరిగూడెం వాళ్ళది, ముష్టిపల్లి అనే గ్రామం వాళ్ళది. సో తను ఒక 10 ఇయర్స్ బ్యాక్ తన భర్తను వదిలేసి ఎక్కడో వేరే వాళ్ళతోటి నంద్యాలలో ఎక్కడ ఉంటుంది. ఆ తర్వాత తను పిల్లలు పెద్దోళ్ళైన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ జాయిన్ అవుతుంది. సో పాప వివాహం అయిన తర్వాత వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళి నవాబ్పేట మండలంలో వాళ్ళ పుట్టిల్లు, కొడుకుని వదిలేస్తుంది. తను ఇక్కడికి వచ్చి లేబర్ పని చేసుకుంటూ ఉంటుంది, మేస్త్రి పని అవి పని చేస్తూ ఉంటాడు. సో ఆ క్రమంలో ఇతను పరిచయం అవుతాడు. సో ఆ పరిచయం ఆమె సావు కారణం.
Good life member.
నా యొక్క సర్వీస్లో జనరల్గా శవం అని తాకుడు అనేది కొద్దిగా ఆలోచిస్తారు ఎవరైనా. గ్లౌజులు వేసుకొని మార్చి రూములాగానే ఈ చేతులకు ఒక ఆడపిల్ల శవాన్ని జనరల్గా మనమంటే సరే ముందు కాబట్టి శవం కాడికి తాకుతాం, ఆ ఆడపిల్ల తాకుతారా? దూరం ఉంటారు, ఏడవచ్చి మేము చూపిస్తారు అని. మొట్టమొదటిసారిగా తన గ్లౌజులు వేసుకొని శవాన్ని పోతే నా మొత్తం చూపించింది ఆ బాబా. అంటే చిన్నపిల్లైనా కూడా అంత స్థైర్యం ఉన్న ఆడ అమ్మాయి అని చెప్తున్నాను.
అందుకే పోలీస్ అయింది సార్.
పోలీసులు అందరూ అవుతారు కానీ అందరు చేయరు కదా బ్రదర్. తెలుసు, మంచి రైటరు. మా కష్టం అంతా కూడా పేపర్ తీసుకొచ్చి నేనే. టీచర్, మా టీచర్ అండి ఇప్పుడు వదిలేసిపోతున్నాడు, దానికి కంగ్రాచులేషన్స్. కానీ మంచి డ్రాఫ్ట్.
గన్నుతోని ఒకరినే భయపడి మార్చలేదు, పెన్నుతోని ఎంతో మంది.
పెద్ద కవి వచ్చిండు.